ఒక పేరు తెమ్మని సోదరి శాంతకుమారి గారిని నేను కోరుతున్నా. ఎందుకంటే కష్టపడి పని చేస్తే ఏదైనా కూడా మనం చేయగలం. అటువంటి శక్తి ఈత్ మీరు ఉన్నారు కాబట్టి ప్రజల్లో ఒక అవగాహన కల్పించి పుస్తకాల పట్ల ఒక శ్రద్ధ వహించేటట్టు చేయమని కోరుతూ ఆమె రాజకీయాల్లో ఇంకా పైకి రావాలి, ఒక మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you very much.
Kotamreddy Srinivasa Reddy గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు కావలి శాసనసభ్యులు పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సభకి నమస్కారాలు. ఈనాటి నెల్లూరు జిల్లా గ్రంథాలయ చైర్మన్గా ఎన్నికైన సోదరి శాంతకుమారి గారిని అభినందిస్తూ వారిని గుర్తించి రాజకీయ సేవ చేసే భాగ్యాన్ని కల్పించి తెలుగుదేశంలో అందరికీ సముచితమైన స్థానం దక్కుతుందని నిదర్శనంగా పదవినిచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు ఉదయగిరి ప్రాంత అభివృద్ధి కోసం దాదాపు 5 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి ఉదయగిరి మెట్ట ప్రాంతాన్ని అభివృద్ధి పరచడంలో తనకంటూ ఒక భూమికను పోషించి ఈ రోజున వారు తెలుగుదేశానికి సేవ చేసిన దరిమిల్ల వాళ్ళ సతీమణికి గ్రంథాలయ చైర్మన్గా ఇచ్చినందుకు ముఖ్యంగా ఆ ఎమ్మెల్యే కాకర్ల సురేష్ గారిని అభినందిస్తూ, తెలుగుదేశం నమ్ముకున్న వ్యక్తులందరినీ కూడా ఆదరిస్తుంది, గౌరవిస్తుంది, అభిమానిస్తుంది, పదవులిచ్చి పెంచుతుంది అనేటటువంటి నిదర్శనమే ఈ రోజున ఈ పదవులన్నీ కూడా. గ్రంథాలయము ఒకప్పుడు విద్యాలయం, సరస్వతి ఆలయం. మనిషి జ్ఞానం పొందాలంటే తల్లి తండ్రులు మాటలు నేర్పితే, గురువులు పాఠాలు చెబితే, పుస్తక పఠనం ఎవరైతే చేస్తారో వాళ్ళందరూ కూడా జ్ఞానవంతులు అవుతారు. చరిత్రలో చదివిన ఉన్నతమైన స్థానంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కువ పుస్తకాలు చదివినటువంటి వాళ్లే. అటువంటి గ్రంథాలయాలు కనుమరుగవుతున్నటువంటి రోజుల్లో డిజిటలైజేషన్ వచ్చి అందరూ కూడా సెల్ ఫోన్లలోనే చూసే రోజుల్లో గ్రంథాలయ సంస్థను ముందుకు తీసుకుపోవటంలో శాంతకుమారి గారు తప్పకుండా, ఎందుకంటే ఆమె ఒక విద్యావేత్త, బిఈడి చేసింది, ఎంఎస్సి చేసింది. ఆధ్యాత్మికమైనటువంటి భక్తి పారవశ్యం ఉన్నటువంటి వ్యక్తి. ఒకవైపున భక్తిని, రెండో వైపున ఎడ్యుకేషన్ అన్నిటినీ సమపాళ్లలో ఉన్నటువంటి ఆమెకి ఇయటం సముచితమైనటువంటి ఇదిగా భావిస్తూ ఆమె ఆధ్వర్యంలో గ్రంథాలయాలు నెల్లూరు జిల్లాలో అభివృద్ధి చెందుతాయని మనసారా కోరుకుంటూ ఆమెకు ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నా. Thank you very much.
కావలి శాసనసభ్యుల పెద్దలు కావ్య కృష్ణారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈనాటి సమావేశాన్ని ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా నెల్లూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శాసనమండలి సభ్యులు బీద రవిచంద్ర గారిని ఆహ్వానిస్తున్నాం.
సభకు నమస్కారం. ఈనాటి జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా గౌరవనీయులు మేకపాటి శాంతకుమారి గారి ప్రమాణ స్వీకారోత్సవానికి అధ్యక్షత వహించిన మిత్రుడు ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు, కార్యక్రమానికి విశిష్ట అతిథిగా విచ్చేసిన గౌరవ మంత్రివర్యులు ఆనం రామనారాయణ రెడ్డి గారు, శాసనసభ్యులు, రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ పెద్దలు గోనుగుంట్ల కోటేశ్వరరావు గారు, శాసనసభ్యులు సోదరులు సురేష్ గారు, కృష్ణారెడ్డి గారు, ఉదయగిరి నియోజకవర్గ శాసనసభ్యుడిగా 4 పర్యాయాలు హ్యాట్రిక్ ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి మాజీ శాసనసభ్యులు పెద్దలు మేకపాటి శేఖరెడ్డి గారు, నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు, భారతీయ జనతా పార్టీ పెద్దలు ఆంజనేయ రెడ్డి గారు, లేదు లేని వెనక్కి కనిపించలేదు, వేదికపై ఆసీనులైన పార్టీ పెద్దలు, విచ్చేసినటువంటి కూటమి పార్టీల కుటుంబ సభ్యులు, చిన్నారులు, అధికారులకి, పాత్రికేయ మిత్రులందరికీ కూడా గ్రంథాలయ సంస్థ చైర్మన్ నాకు తెలిసి రాజకీయాల్లో మేము వచ్చినప్పటి నుంచి గ్రంథాలయ సంస్థ చైర్మన్ ప్రమాణ స్వీకారాన్ని మా కోటేశ్వరరావు అన్న ఏ స్థాయిలో ప్రమాణ స్వీకారం చేశాడో కానీ శేఖర్ అన్న మాత్రం.